Cook@Home మంచి రుచి కోసం. ఇవాళ ఈ వీడియోలో మనం మంచి రుచి కోసమే కాకుండా మంచి ఆరోగ్యం కోసం కూడా మిరియాల రసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ మిరియాల రసం కోసం రెండు టొమాటోలు, కొంచెం చింతపండు, దానికి సరిపడా వాటర్ వేసుకొని నీళ్లు కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించాలండి. ఇలా ఇలా మరగాలి. మరిగిన తర్వాత దాన్ని కాసేపటికి పక్కన పెట్టేసుకుందాం, చల్లారనిద్దాం. ఈలోపు మనం పేస్ట్ తయారు చేసుకోవాలి. ఆ పేస్ట్కి మిరియాలు, జీలకర్ర, కల్లుప్పు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు కావాలి. ముందుగా మిరియాలని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని ఒక రోకలు తీసుకుంటున్నానండి నేను, రోలు రుబ్బు రోలు తీసుకుంటున్నాను. దానిలో మిరియాలు వేసి ఇలా బాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఉప్పు అన్నీ వేసుకొని ఇలా చూయిస్తున్న విధంగా నూరుకోవాలండి. చూసారా, ఇలా ఈ మిరియాల రసం చేసుకోవడం వల్ల మనకు జలుబు, దగ్గు ఇలాంటివన్నీ చలికాలంలో వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. తర్వాత అందులో నేను వెల్లుల్లిపాయలు కూడా వేశాను. దాంతోపాటుగా కలిపేసి ఇలా చూపిస్తున్న విధంగా నూరుకోవాలి. తర్వాత కొత్తిమీరని చిన్నగా కట్ చేసి దాన్ని కూడా అందులో కలిపేసి నూరుకుంటున్నాను. ఇది మొత్తం ఒక పేస్ట్ లాగా చేసుకోవాలండి. తర్వాత మనం ఇందాక చేసి పక్కన పెట్టుకున్నాం కదా బాయిల్ చేసి, అందులో ఉన్న పల్ప్నంతా సపరేట్ చేయాలి ఫస్ట్. ఇలా వాటర్ కలుపుకొని ఈ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, ఇంగువ అన్నీ వేసుకొని ఇందాక మనం నూరి పక్కన పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ని అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా కొంచెం పచ్చివాసన పోవాలండి, ఎందుకంటే అన్నీ మనం పచ్చివే వేసాం కదా అందుకని. తర్వాత పల్పు పక్కన పెట్టేసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని దానిలో వేసుకొని మరిగించాలి. వైట్ Pepper పౌడర్, పసుపుని యాడ్ చేసి మళ్ళీ బాయిల్ చేస్తున్నాను. చూసారా, ఇలా దీన్ని అయితే మా ఇంట్లో పిల్లలు చేసినప్పుడు దీన్ని సూప్ లాగా కూడా తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మిరియాల రసం ఇన్ని మిరియాలు వేసి చేసుకుంటున్నామా అనుకోకుండా ఖచ్చితంగా అన్ని మిరియాలు వేసి చేయాలి. జలుబు దగ్గు చేసినప్పుడు చాలా రిలీఫ్గా ఉంటుంది, చాలా త్వరగా కూడా తగ్గిపోతుంది. ఒక కషాయం లాగా కూడా పనిచేస్తుందండి ఇది. చూసారా ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఈ రసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.